सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. కొంతమంది ఏ విధంగానైనా సరే సనాతన ధర్మాన్ని నిర్మూలించాల్సిందే అని తీవ్రమైనటువంటి కృషి చేస్తూ ఉంటారండి. మనందరికీ తెలుసు, తాజాగా ఇటీవల తమిళనాడు ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్ కూడా సనాతన ధర్మాన్ని నిర్మూలిస్తాము అని చెప్పేసి మాట్లాడుతూ వచ్చాడు ఆయన అజ్ఞానంతో. ఆ విధంగా ఆంధ్రదేశంలోనూ తెలంగాణలోనూ కూడా మనకు చాలామంది కనిపిస్తూ ఉంటారు. వీళ్ళు సనాతన ధర్మం మీద ద్వేషంతో అబద్ధాలను కూడా ప్రచారం చేస్తూ ఉంటారు, దృష్టిలో పెట్టుకోవాలి. ఎవరైనా పోనీ సత్యంతో మాట్లాడారనుకోండి, మనం చక్కగా ఆమోదించడమో గౌరవించడమో చేస్తాం. కానీ పచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తే మనం ఏం చేయాలండి? మనం ఖచ్చితంగా ఖండించడం మాత్రమే కాదు, అలాంటి వాళ్ళను మనం కనిపించినప్పుడు కూడా గట్టిగా ప్రశ్నించాలి. వాళ్ళు చెప్పినటువంటి అబద్ధాలకు తగిన శిక్ష వేయాలి. వాళ్ళు చేసేటటువంటి విష ప్రచారానికి తగిన బుద్ధి చెప్పాలి. ఆయన ఎవరు అనంటే కనుక penmetsa subbaraju గారండి. ఆయనట ఆంధ్రప్రదేశ్ హేతువాద సంఘానికి కొంతకాలం అధ్యక్షుడుగా కూడా ఆయన వెలగబెట్టాట. ఈ హేతువాదులు ఎల్లప్పుడూ కూడా సనాతన ధర్మం మీద దాడి చేస్తూ ఇతర మతాలకు మార్గాన్ని చక్కగా శుభ్రం చేస్తూ ఉంటారు, మార్గాన్ని సుగమం చేస్తూ ఉంటారు. అందులో ఈయన కూడా ఒకడు. ఈయన సనాతన ధర్మం మీద ద్వేషం వెళ్ళగక్కేటటువంటి ప్రయత్నంలో భాగంగా ఈయన తాజాగా వివాహానికి సంబంధించినటువంటి ఒక ప్రసంగం చేశాడండి. హిందూ వివాహాల్లో చెప్పేటటువంటి మంత్రాలన్నీ కూడా ఎంతో ఘోరమైనవి అని చెబుతూ ఈయన ధ్రువంతే రాజా వరుణో అనే మంత్రానికి అర్థం చెప్పాడు. ఈయన చెప్పినటువంటి వీడియో మరొక నాస్తిక హేతువాద మణి అయినటువంటి బైరి నరేష్ తన ఛానల్లో పెట్టుకున్నాడండి. ఆ వీడియోలో ఈయన ఏం చెప్పాడో అని ముఖ్యమైనది నేను మీకు ఒకటి వినిపిస్తాను, మీరు వినండి. దాని తర్వాత మనం సమాధానం చెప్పుకుందాం.
తాంబూలాలు మార్చుకునే క్రమంలో పురోహితుడు చెప్పేటువంటి మంత్రం ఏమిటి, దాని అర్థం ఏమిటి, అది మనకు అవసరమా అని ఎప్పుడైనా మనం ప్రశ్నించుకున్నామా? ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్య అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ హవిసా తస్మై దేవాది బ్రువన్ అయంచ బ్రహ్మణస్పతి అని చెప్పి తాంబూలాలు మార్చుకుంటుంటే పురోహితుడు మంత్రం చెబుతాడు. దాని అర్థం ఏమిటి? ధ్రువంతే రాజా వరుణో, ధ్రువానికి రాజు అయినటువంటి వరుణదేవుడికి నీవు ఇచ్చి నిశ్చయించబడ్డావు. ధ్రువం దేవో బృహస్పతి, బృహస్పతికి నీవు నిశ్చయించబడ్డావు. ధ్రువంత ఇంద్రస్య, ఇంద్రుడికి నీవు నిశ్చయించబడ్డావు. అగ్నిశ్చ, అగ్నిదేవుడికి నీవు నిశ్చయించబడ్డావు. ఈ నలుగురు అయిపోయిన తర్వాత ఈ భూమి మీద మనుష్య జాతిలో ఉన్న దైవ సమానుడైన పురోహితుడికి నీవు నిశ్చయించబడ్డావు అని అర్థం.
అంటే తాంబూలాల పేరుతో మనం పురోహితుడిని తీసుకొచ్చి మంత్రాలు చెప్పించుకుని నిశ్చితార్థం చేసుకుంటే ఆ అమ్మాయి పెళ్లి కొడుకు కంటే ముందు నలుగురు ఐదుగురికి నిశ్చయించబడుతోందని అర్థము. ఇవాళ అదే మంత్రాన్ని తెలుగులో అర్థం చెబితే మనం ఎవరైనా జీర్ణించుకోగలమా? ఇక్కడ చాలా మంది కోపం రావచ్చు నేను చెబుతున్న విషయాలు విని. నిశ్చితార్థంలో ఏం చెబుతున్నాడు చివరిలో? ఈ భూమి మీద దైవ సమానుడైనటువంటి మనుష్య జాతిలో పుట్టిన బ్రాహ్మణుడికి ఈ అమ్మాయి నిశ్చయించబడిందని చెబుతున్నాడు.
ఇదండి ఇక్కడ చాలా మందికి కోపం రావచ్చు అని మాట్లాడుతూ ఉన్నాడు. అబద్ధాలు చెబితే ఎందుకు కోపం రాదండి? పచ్చి అబద్ధాలు, అది కూడా విద్వేషపూరితమైనటువంటి ప్రసంగంలో భాగంగా. ఈయన చెప్పినటువంటి మంత్రం మీరు చూసినట్లయితే ఋగ్వేద సంహితలో పదవ మండలంలో నూట డెబ్భై మూడవ సూక్తంలో ఉంటాయండి. ఆ సూక్తం ఆత్వాహార్ష మంతరేధి అని ప్రారంభమవుతుంది. ఆ మంత్రానికి అధిష్టాన దేవతగా రాజా అని ఉంటుంది. దాని అర్థం ఏమిటంటే ఈ సూక్తం రాజులకు పట్టాభిషేకం చేసే సమయంలో వాడతారండి ఎక్కువగా. అందులో భాగంగానే ధ్రువంతే రాజా వరుణో అనే మంత్రం కూడా వస్తుంది. ఈ మంత్రానికి అర్థం ఏమిటని మనం ఒక్కసారి చూసామనుకోండి, మొట్టమొదటి వాక్యం నుండే మనం చూస్తే ఈ సూక్తంలో ఈ సూక్తంలో మొత్తం మనకు ఆరు మంత్రాలు ఉంటాయి. ఆరు మంత్రాల్లో ముఖ్యంగా మొట్టమొదటి మంత్రం చూడండి. ఓ రాజా, రాజును సంబోధిస్తారు. నిన్ను రాజ్యాధిపతిని చేయుచున్నాము అంటే పట్టాభిషేకం చేసి నిన్ను రాజుగా చేస్తూ ఉన్నాము. నీవు ఈ రాజ్యపు ప్రభువు అగుము, నువ్వు రాజవ్వు అని చెబుతూ స్థిరంగా నిశ్చలంగా నిలువుము అని చెబుతూ ఉన్నారు. ప్రజ్ఞ నిన్ను అభిలషించునుగాక. రాజ్యాన్ని పరిపాలించాలంటే ప్రజ్ఞ ఉండాలి. అదేవిధంగా ఇతను స్థిరంగా ఉండాలి రాజుగా, అస్థిరంగా ఉండకూడదు అని కూడా అక్కడ కోరుతూ ఉన్నారు. నీ రాజ్యమునకు హాని కలుగకూడదు అని కూడా మనకిక్కడ కనిపిస్తూ ఉన్నదండి. రెండవ మంత్రంలో రాజా నీవు రాజ్యమున పర్వతము వలె నిశ్చయముగా నిలువుము అంటే పర్వతం ఏ విధంగా అయితే కదలకుండా మెదలకుండా నిశ్చలంగా దృఢంగా ఉంటుందో అదే విధంగా రాజ్యానికి రాజైన వాడు కూడా ఉండాలి అని ఇక్కడ మనకు అభిలాష కనిపిస్తూ ఉన్నది. నువ్వెప్పుడూ కూడా రాజ్యభ్రష్టుడవు కారాదు అని చెబుతూ ఉన్నారు. ఇంద్రుని వలె ఇచట నీవు నిశ్చలముగా నిలువుము, రాజ్యాన్ని పరిపాలించుము అని కూడా మనకు అక్కడ అర్థమవుతూ ఉన్నది. ఆ తరువాత ఇంద్రుడు ధ్రువములగు హవిస్సులు అందుకున్నాడు, రాజును ధ్రువముగా ప్రతిష్ఠించినాడు. బ్రహ్మణస్పతియు సోమరాజును సదాలోచన కలిగింతురుగాక. ఇక్కడ ధ్రువం ధ్రువం అని ఉంది చూసారా, దాని అర్థం ఏమిటి అని అంటే ధ్రువం అనే పదానికి స్థిరం అనే అర్థం అండి. ధ్రువంగా ఉన్నాడు వీడు అంటే స్థిరంగా ఉన్నాడని అర్థం. అంతేగాని ఈయన ఎక్కడి నుంచో తీసుకుని వచ్చాడు. ధ్రువానికి అధిపతట. ధ్రువం అంటే ఏమిటి, ధ్రువానికి అధిపతి ఏమిటి అంటే ధ్రువ మండలానికి అధిపతి అని ఈయన ఉద్దేశం కావచ్చు. ధ్రువుడు అక్కడ ఉన్నాడు కాబట్టి ఆ యొక్క ప్రదేశానికి ధ్రువ మండలము అని పేరు వచ్చింది. ధ్రువ మండలానికి ధ్రువుడే అధిపతి అవుతాడు, వేరే వాళ్ళు ఎందుకు అవుతారు? నోటికొచ్చినవి మాట్లాడితే ఇదే విధంగా ఉంటుందండి. ఇక్కడ ధ్రువం అనే పదానికి స్థిరం అనే అర్థం. కావున ధ్రువంగా ఉండు, ధ్రువంగా చేయు అని ఇక్కడ అర్థం ఏమిటంటే స్థిరంగా ఉండు అని. ఆ తర్వాత మీరు ఇక్కడ దాశరథి రంగాచార్య గారి వ్యాఖ్యానమే చూస్తే కనుక స్థిరత్వానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నారు అని మనకిక్కడ కొనసాగుతూ ఉంటుంది. ఇంద్రుని అంతటి స్థిరముగా ఉండమని చెప్పి ఇంద్రుడే ప్రతిష్ఠించాడు అని కూడా చెబుతూ ఉన్నారు. ఆ తర్వాత మంత్రంలో మీరు చూశారనుకోండి, ధ్రువాద్యౌర్ధ్రువా పృథివీ ధ్రువాసః పర్వత ఇమే ధ్రువం విశ్వమిదం జగద్ధ్రువో రాజా విషామయం. నాలుగవ మంత్రం ఇది. దీని అర్థం ఆకాశం ధ్రువం అంటే ఆకాశం స్థిరంగా ఉంది, పృథివీ ధ్రువం, పృథివీ కూడా స్థిరంగా ఉంది, ఈ పర్వతాలు ధ్రువములు, పర్వతాలన్నీ స్థిరంగా ఉన్నాయి, సమస్త విశ్వము ధ్రువం, సమస్త విశ్వం అంతా కూడా స్థిరంగా ఉన్నది. అట్లే ప్రజల మధ్య రాజు కూడా ధ్రువముగా నిలుచునుగాక. అవన్నీ ఏ విధంగా అయితే స్థిరంగా ఉన్నాయో ప్రజల మధ్య రాజు కూడా స్థిరంగా ఉండాలి గాక అని ఇక్కడ అర్థమవుతున్నది. ఇక్కడ ధ్రువ ధ్రువం ధ్రువాసహ అర్థం ఇదండి. ఆ తరువాత అసలైన మంత్రం వచ్చేస్తోంది. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాన్ ధ్రువం. ఈ మంత్రం మనం కేవలం పట్టాభిషేకంలోనే కాకుండా వివాహంలో చెబుతాము, తాంబూలాల సందర్భంలో కూడా చెప్పడం అనేది కొంతమంది చేస్తూ ఉన్నారు, ప్రతిష్టల్లో చెబుతారు. ఎంతో ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో, ముఖ్యమైనటువంటి ముహూర్త సమయంలో ఇవన్నీ కూడా స్థిరంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఆ మంత్రాన్ని చెబుతారండి. ఈ మంత్రానికి అర్థమేమిటి, ధ్రువంతే రాజావరుణో మంత్రానికి అర్థమేమిటి అని మనం చూస్తే వరుణరాజు స్థిరుడు అగునుగాక, వరుణదేవుణ్ణి ఉద్దేశించి చెబుతూ ఉన్నారు, ఆయన స్థిరంగా ఉండాలి. దేవగురుమైనటువంటి బృహస్పతి కూడా స్థిరుడగుగాక, ఇంద్రుడు అగ్ని వీళ్ళిద్దరూ కూడా స్థిరులై ఈ రాజ్యాన్ని స్థిరంగా పోషింతురుగాక. ఇక్కడ మనకేమిటి అర్థము అనంటే ప్రభుత్వం పంచభూతాలంతటి స్థిరంగా ఉండాలి అని అర్థమవుతూ ఉన్నదండి. పంచభూతాలు ఏ విధంగా అయితే స్థిరంగా ఉంటాయో, ఏది ఏమైనప్పటికీ కూడా వాటి పని అవి చేస్తూ ఉంటాయో, వాటి బ్యాలెన్స్ అవి చేస్తూ ఉంటాయో, ఆ విధంగా ఈ రాజ్యము స్థిరంగా ఉండాలి, ఈ రాజు స్థిరంగా ఉండాలి అని చెప్పడం ద్వారా వివాహ మంత్రాల్లో, వివాహ సమయంలో ఈ మంత్రం చెప్పడం ద్వారా వాటన్నింటి వలె ఈ దంపతులు కూడా స్థిరంగా జీవనాన్ని కొనసాగించాలి గాక, ఈ దంపతులు కూడా స్థిరంగా దాంపత్యాన్ని కలిగి ఉండాలి గాక, స్థిరంగా ఈ దంపతులు కూడా ధర్మబద్ధమైనటువంటి కార్యక్రమాలు నెరవేర్చాలి గాక అనే అర్థంతోనే ఈ మంత్రం పెళ్లిలో కూడా వాడుతూ ఉన్నారండి. ఆయన ఇంకో మంత్రం ఒకటి చెప్పాడు చూసారా, బ్రహ్మణస్పతి అనేటటువంటి వాక్యాన్ని ఉద్దేశించి బ్రాహ్మణుడే అన్నాడు. బ్రాహ్మణుడే అనేసి ఈ అమ్మాయిని బ్రాహ్మణుడు కూడా నిశ్చయించేశారు అన్నాడు. ఆ మంత్రం కూడా మీరు ఋగ్వేదంలో చూస్తేనండి, ఇదే సూక్తంలో అంటే పదవ మండలంలోనే నూట డెబ్భై మూడవ సూక్తంలో మూడవ మంత్రంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఏమిటా మంత్రము? ఇమమింద్రో అధీధర ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై సోమో అధిబ్రవత్ తస్మా ఉ బ్రహ్మాణస్పతి. ఇది ఆ మంత్రం. ఇదే మంత్రం యజుర్వేదంలో కొంచెం భిన్నంగా ఉంటుందండి. దానికే ఆయన అర్థం చెప్పేస్తూ బ్రహ్మణస్పతి అనే మంత్రాన్ని బ్రాహ్మణుడు పురోహితుడు అని చెప్పేసి వక్రీకరించేసి ఈ అమ్మాయి ఆయనకు కూడా నిశ్చయించబడింది అని చెబుతూ ఉన్నాడండి. ఇక్కడ మనం అర్థం చూస్తే కనుక ఇది అదే సూక్తంలో మూడవ మంత్రం. ఇంద్రుడు ధ్రువములకు హవిస్సులను అందుకున్నాడు అని ఇందాకే చెప్పామంటే స్థిరంగా ఉండే హవిస్సులు అందుకున్నాడు ఆయన యజ్ఞంలో. రాజుని స్థిరంగా ప్రతిష్ఠ చేశాడు. బ్రహ్మణస్పతి సోముడు వీళ్ళిద్దరూ కూడా ఈ రాజుకు సదా ఆలోచన కలిగించెదరుగాక అని అర్థం. రాజు రాజ్యాన్ని పాలించాలంటే స్థిరమైనటువంటి ఆలోచన ఉండాలి కదండి. ఆ గొప్ప ఆలోచన బ్రహ్మణస్పతి అంటే బృహస్పతి, బృహస్పతి మరియు చంద్రుడు, చంద్రుడు మనఃకారకుడు కాబట్టి వీళ్ళిద్దరూ కూడా మంచి ఆలోచన కలిగించాలి అని అక్కడ అర్థం. ఇక్కడ మొత్తం మీద మనకేం అర్థమవుతూ ఉన్నది అనంటే ధ్రువం ధ్రువం అని వచ్చిన చోటల్లా కూడా స్థిరం స్థిరత్వం అనే అర్థం మనకిక్కడ స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. తెరపై మీరు కూడా చూడవచ్చు. మీరు ఋగ్వేదానికి సంబంధించినటువంటి భాష్యం ఏ భాషలో మీరు ట్రాన్స్లేషన్స్ చూసుకున్నా కూడా మీకు ఇదే అర్థం ఉంటుందండి. వీళ్ళు చెప్పేటటువంటి విషపూరిత అర్థాలు ఎక్కడా కూడా ఉండవు. అదేవిధంగా ఇతను ఏం చెబుతూ ఉన్నాడు, ఈ విధంగా ధ్రువం ధ్రువం అని చెప్పడం ద్వారా వరుణదేవుడికి ఈ అమ్మాయి నిశ్చయించబడింది, ఇంద్రుడికి నిశ్చయించబడింది, అగ్నికి నిశ్చయించబడింది, లేకపోతే మరొకరికి నిశ్చయించబడింది, చివరిగా పురోహితుడికి నిశ్చయించబడింది అని చెబుతూ ఉన్నాడండి. ఇది పూర్తిగా వక్రీకరణ. దీని ముందు వెనుక మంత్రాల్లో నేను మీకు ఇందాక చెప్పాను, ధ్రువాద్యౌహు, ద్యౌహు అంటే అంతరిక్షం, అంటే ఏమిటి, ఈ అమ్మాయి అంతరిక్షానికి కూడా నిశ్చయించబడింది అన. ఆ తర్వాత ధ్రువా పృథివీ అని ఉంది. పృథివీ అంటే భూమి, భూమికి కూడా ఈమె నిశ్చయించబడింది అని అర్థమా. ధ్రువాస పర్వతాహ, పర్వతాలకు ఎవరైనా ఒక అమ్మాయిని నిశ్చయిస్తారా? ధ్రువం విశ్వం, విశ్వానికి నిశ్చయిస్తారా? ఇదం జగత్తు, జగత్తుకు నిశ్చయిస్తారా? ఈ విధంగా ఇష్టానుసారం మాట్లాడడం అండి. ఈ వివాహ సమయంలో, ఈ ముఖ్యమైనటువంటి సమయంలో వీళ్ళంతా కూడా ఇవన్నీ కూడా స్థిరంగా ఉండాలి గాక అని ఇక్కడ అర్థం. కావలిస్తే మీరు అర్థాలు చూసుకోవచ్చు. ఇలాంటి వాళ్ళను మాత్రం మనం అస్సలు విడిచిపెట్టకూడదు, ప్రశ్నించి తీరాలి. కనిపించినప్పుడు కూడా ప్రశ్నించవలసినటువంటి భాషలోనే ప్రశ్నించాలండి. ఇలాంటి వాళ్ళ మీద మనం చీటింగ్ కేసులు పెట్టినా కూడా తప్పులేదు. స్వస్తి.